ఈరోజు మీకు కడుపు నొప్పి వస్తే ఒక ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వేస్తారు. కానీ ఒక 200 సంవత్సరాల నాడు మన పూర్వీకులకు కడుపు నొప్పి వస్తే ఈ ట్యాబ్లెట్ ఉందండి అప్పుడు ఏ ట్యాబ్లెట్ వేసేవాళ్ళు? ఆయుర్వేదమే వాడేవారు. ఆయుర్వేదము ఒకప్పుడు ఒక ఘనకీర్తి సంపాదించింది. బ్రిటిష్ వారు మన భారతదేశానికి రాబట్టి వాళ్ళ వైద్య విధానం మన మీద అప్లై చేయబట్టి మనం వాటికి అలవాటు పడి మనం వాడుతున్నాం. వాళ్ళ వైద్యంతో పాటు వాళ్ళ విద్యని, వాళ్ళ వస్తువుల్ని, వాళ్ళ రూపురేఖల్ని, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మొత్తాన్ని కూడా మనం అలవాటు చేసుకుని వాడుతున్నాం అంతే. ఈ అలవాటులో మానవ యొక్క మేధస్సు పూర్తిగా మర్చిపోయి మనకంటూ ఒక సంస్కృతి ఉంది, మనకు ఒక సాంప్రదాయం ఉంది, మనకు ఒక వైద్య విధానం ఉందనే విషయాన్ని మర్చిపోయి ఒక విధానమైనటువంటి ఒక విధానంలో మనం బ్రతుకుతున్నాం. కానీ నిజం చెప్పాలంటే ఈ అల్లోపతి వైద్యానికి పూర్వమే ఆయుర్వేదం పుట్టిందండి. అందువల్ల ఈ ఆయుర్వేదం వైద్యానం కనుమరుగైపోయింది. దీన్ని డెవలప్ చేయడానికి కొంతమంది ముందుకు వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది.